కృష్ణ. మొన్న ఆరోగ్యానికి సంబంధించినటువంటి వీడియో, తినడం కూడా మనకి రాదు, సరిగా రాదు అనేటటువంటి వీడియో చాలామంది చాలా పాజిటివ్గా చక్కగా దాన్ని అర్థం చేసుకొని ఇంకా ఇంకా కొన్ని హెల్త్ టిప్స్ మన చేతుల్లో ఉన్నటువంటివి ఇంకా ఏంటి, ఇన్నిన్ని రకాలైనటువంటి హెల్త్ ఇష్యూస్ మనకు వస్తున్నాయి ఎందుకు, కాబట్టి ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అని అందరు అడుగుతున్నారు. నేను ఆచరించి నాకు చాలా సక్సెస్ఫుల్గా రిజల్ట్ అనిపించినటువంటివి మాత్రమే చెప్తాను. Because I'm not a doctor and I'm not a dietitian, I'm not a physician, I'm not a trainer, gym trainer, ఇవేవీ కాదు. కానీ వాస్తవానికి అవన్నీ కూడా పై పైన ఇంకా ఫైనల్ ఫినిషింగ్ ఇంకా అలాగే కావాలి ఇలాగే కావాలి అనుకునేటప్పుడు అవన్నీ కావాలి. కానీ వాస్తవానికి మనం ఆరోగ్యంగా ఉంటే చాలు అన్నంతగా ఉంటే మాత్రం మనకి మన పెద్దలు చెప్పినటువంటి పద్ధతులే చాలు వాస్తవానికి. ఉదాహరణకి నేను ఒక్కొక్క ఆరోగ్య రహస్యాలు చెప్తాను. మనం పొద్దున పూట తప్పనిసరిగా లేస్తూనే ఆ పాచి నోటితోటే మంచినీళ్ళు తాగాలి అని చెప్తారు. నిదానంగా నీళ్ళని తినాలి, సాలిడ్ని తాగాలి. అర్థమైంది కదండి? అంటే ఘన పదార్థాల్ని మనం తాగాలి, నీటిని ద్రవ పదార్థాలని తినాలి. మొన్న చెప్పిన దానిలోని ఎక్స్టెన్షనే ఇది కూడా. అంటే మీరు మొన్న చెప్పిన దానిలో ఎవరు ఆచరించారనేది నాకు ఇంకా కరెక్ట్గా ఫీడ్బ్యాక్ రావడం లేదు. బాగుంది అంటున్నారు, సంతోషమే, కానీ ఆచరించాలి. మంచి విషయాలు మనం తెలుసుకొని బాగుంది అనుకుంటే రిజల్ట్ రాదు. చాలా కమిట్మెంట్ తోటి మనం దాన్ని పాటించాలి. సో నెంబర్ 1, మనం ఘన పదార్థాన్ని అన్నం కానీ, రోటీ కానీ, పళ్ళు కానీ, ఫ్రూట్స్ కానీ, లేకపోతే సాలడ్స్ కానీ ఏవైనా సరే ఘన పదార్థం తినేటటువంటివి ఏదైనప్పటికీ కూడా బాగా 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 నమిలి తినాలి. ఎవరు ఎన్ని మాటలన్నా సరే మనకి సంబంధం లేదు. గంటలు గంటలు తింటావేంటి, రోజుల తరబడి తింటావేంటి, ఎట్లన్నా సరే మనకు సంబంధం లేదు. మనకి మన ఆరోగ్యం కావాలి కదండి. కనుక ప్రశాంతంగా. ప్లస్ ఇంకొకటి, ఏ పని చేసినా కూడా భావం, ఫస్ట్ భావం ముఖ్యం కదండి. మనసు లేకుండా, మనసు పెట్టకుండా చేసే ఏ పనైనా సక్సెస్ కాదు, గుర్తుపెట్టుకోండి అది. చాలామందిని నేను చూస్తుంటాను, జిమ్ చేసేటప్పుడు హెడ్ ఫోన్స్, వాకింగ్ చేసేటప్పుడు మ్యూజిక్, అలాగే తినేటప్పుడు కూడా చాటింగు, ఎడం చేత్తో చాటింగు, కుడి చేత్తో తినడం, లేకపోతే టీవీ చూసుకుంటూ తినడం, ఇవన్నీ కూడా తప్పే. ఎలా అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తుంటామో దాన్ని మనసు పెట్టాలి. అదే కదా భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు గీతాచార్యుల వారు చెప్పింది కూడా, నువ్వు ఏ పనైతే చేస్తున్నావో ఆ పని శ్రద్ధతోటి చెయ్యి, ఆ శ్రద్ధనే నేను అని చెప్పాడు పరమాత్మ. మీరు వేరే అన్యథా భావించకండి. మన హిందూ ధర్మంలో ఈ పూజలు, పునస్కారాలు ఇలాంటివి ఇవన్నీ కూడా యంత్రాలు, తంత్రాలు, పూజలు అవన్నిటినీ కూడా ప్రచారం చేసేటటువంటి స్వామీజీలు, పీఠాలు ఇవన్నీ కూడా ఏమైందంటే సెల్ఫ్ రియలైజేషన్, శిష్యుల యొక్క సెల్ఫ్ రియలైజేషన్ కంటే కూడా తమ యొక్క ఓన్ కార్యక్రమాల యొక్క ఫండింగ్కి శిష్యులు వాడబడుతున్నారు. ఇది నేను అందరినీ అని అనలేను, కానీ చాలా వరకు అలాగే ఉంది. ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోండి, ప్రపంచం ఎలా ఉంది? ఎవరెవరు వాళ్ళ స్వార్థాన్ని చూసుకుంటున్నారు తప్ప ఎదుటి వాడిని ఉద్ధరిద్దాము అని ఎవరు అనుకోవడం లేదు. ఎందుకంటే అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు ఉండాలి? ఎందుకు ఎవడో ఉద్ధరించాలి? నువ్వెవరినైనా ఉద్ధరిస్తున్నావా? లేదు కదా. నువ్వు నీ సంగతి చూసుకుంటున్నావు, అలాగే వాళ్ళు కూడా వాళ్ళ సంగతి చూసుకుంటున్నారు. నువ్వు నీ సంగతి సరిగా చూసుకోకపోవడం వల్ల వాళ్ళెవరో నీ సంగతి చూడడం మొదలుపెట్టారు. ఆ అవకాశాన్ని ఇవ్వద్దు. నువ్వు నీ సంగతి చూసుకో. నీకు ఫస్ట్ భగవంతుడు ఏం చెప్పాడు? శ్రీకృష్ణ భగవానుడు అన్ని పనులు మానేసేసి ఏదో ఒక ఎవరో ఒకళ్ళకి డబ్బులు ఇచ్చేసేస్తే, నేను 1 lakh donation చేసా, 10 lakhs donation చేసేసా అంటూ నువ్వు డొనేషన్ చేసేస్తే అయిపోయిందా? నీ కర్మ తీరిపోయిందా? ఎలా తీరుతుంది? తీరదు అసలు. అసలు కర్మ తీరడానికి డొనేషన్కి ఒక పైసా అణా కూడా సంబంధం లేదు. నువ్వే నీ కర్మల్ని తొలగించుకోవాలి, నువ్వే నీ జాతకం రాసుకోవాలి, నువ్వే నీ బాగోగులు చూసుకోవాలి. మనం పడే కష్టాలు, మనం పడే రోగాలు, మనం పడే ఇబ్బందులు మన తెలివి తక్కువ, మన యొక్క అజ్ఞానము, మన యొక్క తొందరపాటు అనేది ఎప్పుడైతే మనం గ్రహిస్తామో దాని మించి ఎలా బాగుపడాలని ఆలోచిస్తాం. ఇది అన్ని విషయాల్లోకి వర్తిస్తుందండి. ఉద్యోగానికి వర్తిస్తుంది, వ్యాపారానికి వర్తిస్తుంది, కుటుంబ విషయాలకు వర్తిస్తుంది, ఆరోగ్యానికి కూడా వర్తిస్తుంది. ఎస్, ఆరోగ్యం నీ చేతుల్లో ఉండాలి. నీ ఆరోగ్యం నీ చేతుల్లో కాక ఎవరో చేతుల్లో ఎలా పెడతావు? ప్రతి ఒక్కరూ కూడా దాన్ని బిజినెస్ చేసుకోవాలని చూస్తారు. కాదు, నువ్వు నువ్వు చూసుకోవాలి. అసలండి మన జీవన విధానం సూర్యోదయం కంటే ముందు లేవడం, సూర్య నమస్కారాలు చేయడం, చక్కగా లేవగానే మంచిగా నీళ్లు తాగడం, రాత్రిపూట సూర్యాస్తమయం తర్వాత ఏది తినకుండా ఉండడం. అఫ్కోర్స్ అమెరికాలో ఒక్కొక్క ప్రాంతంలో 7:30కి సూర్యాస్తమయం అవుద్ది, 8:30కు అవుద్ది, ఒక్కోసారి 9ంటికి సూర్యాస్తమయం అవుతుంది. కాబట్టి మనం అలా కాదు, భారతదేశాన్ని మాట్లాడుకుంటున్నాం కాబట్టి చక్కగా సూర్యాస్తమయం మంచిగా సమయానికి అవుతుంది మనకి. కనుక అమెరికా లాంటి దేశాల్లో కూడా ఈవినింగ్ 6 అనుకోండి, 6 తర్వాత ఇంకేది తినకూడదు. 6 లోపే తిన మధ్యాహ్నం 3 తర్వాత రా ఫుడ్ తినకూడదు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తప్పనిసరిగా రకరకాల కూరగాయలు, పళ్ళు అన్నీ అవే పెట్టుకోండి. కడుపు నిండా తినండి, కానీ చాలా నిదానంగా. చెప్పుకున్నాం కదా, నోట్లో 40-50 సార్లు అలర్ట్గా ఉండి కౌంట్ చేసుకుంటూ అలాగా నమిలి తినండి. పొద్దున్నే మంచినీళ్ళు తాగడం, సూర్యోదయం కంటే ముందు లేవడం, సూర్యాస్తమయం తర్వాత ఎంత వీలైతే అంత త్వరగా పడుకోవటం. 12 గంట, 1 గంట, 2 గంట. నైట్ ఫుడ్ స్ట్రీట్లు అంట, అదేమిటండి నాకు అర్థం, సర్వనాశనం ఆరోగ్యం. అసలు సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత తినకూడదండి. అలాంటిది మిడ్ నైట్ 1 గంటకి, అది కూడా మళ్ళీ బిర్యానీలు, ఇంతంత హెవీ ఫుడ్, కార్బోహైడ్రేట్స్, ఏంటి ఎటుపోతున్నారు? ఇలా ఓ పక్క ఇది ఆపకుండా, సెల్ఫ్ కంట్రోల్ లేకుండా, సెల్ఫ్ రియలైజేషన్ లేకుండా ఎవడో వచ్చేసి కాపాడాలి అంటే ఎలా కాపాడతారండి కదా? ప్రతి ఒక్క దేహము కూడా భిన్నమే. ప్రతి ఒక్క ఆర్గాన్స్, ప్రతి ఒక్కరిలో ఉండే ఆర్గాన్స్ భిన్నంగా ఉంటాయి. ఎంతని కష్టపడతారు ఆ డాక్టర్లు, ఎన్ని రకాల మందులను తయారు చేస్తారు, ఎలాగని చూస్తారు, మళ్ళీ ఎవరు ఎంత క్వాలిటీగా ఉంటారో తెలియదు. అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నాం మనం కదా? ఇప్పుడు కాన్స్టిపేషన్ కానీ అది కూడా చెప్తాను అన్నీ. మీరు తప్పనిసరిగా తప్పనిసరిగా సూర్యోదయం ముందు పడుకోవటం, సూర్యాస్తమయం తర్వాత వెంటనే నిద్రపోవటం, వీలైనంత త్వరగా ఈ ఫుడ్ ఏదైతే చెప్పామో ఆ ప్రకారంగా తినడం, ఆకలి వేస్తే మాత్రమే తినడం, సూర్యాస్తమయం తర్వాత తినకుండా ఉండడం, 3 గంటల తర్వాత రా ఫుడ్ తినకుండా ఉండడం, ఇలాగ సీరియస్గా చేసి కామెంట్ బాక్స్లో చేయండి. ఒక 10-15 రోజులలో మీ దేహంలో ఎన్ని తేడాలు అవుతాయో మీరే చెప్తారు నాకు. కలుద్దాం మళ్ళీ. జై శ్రీకృష్ణ.